Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈరోజు twenty seventh February two thousand twenty five. Disclaimer: it is education purpose only and not a SEBI registered advisor, and it is not buying and selling recommendation, గుర్తించండి. సో ఇక్కడ ఈ- ఈ రోజు వాతావరణం బట్టి ఈ మా మామూలుగా అయితే ఈ వాతావరణం బట్టి షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ షేర్ మనం కొనే ముందు కూడా అంతకుముందు దాని యొక్క ట్రెండింగ్ చార్ట్ చార్ట్లో చూసుకోవాలి. ఎందుకంటే డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు పెరిగిన తర్వాత తగ్గే అవ- అవకాశం ఉంటుంది. ముందు ముందు పెరుగుతుందో లేదో చూసుకొని దా- దాని ప్రకారంగా మనము పెట్టుబడి పెట్టడానికి డిసైడ్ చేసుకోవాలి. సో మన టె- ఇది ఈ వార్త తర్వాత టెక్నికల్ అనాలసిస్ అనాలసిస్ ఉంటుంది ఈ వార్తల పైన. సో దాన్ని బట్టి మనము పెట్టుబడి పెట్టడానికి డిసైడ్ చేసుకోవడానికి ఒక అనువుగా ఉంటుంది. అది కూడా ఆ, లాస్ట్ వరకు చూ- చూస్తారని నేను భావిస్తున్నాను. ఈనాడు ఈనాడులో new one fifty A C models from Blue Star వచ్చింది. వచ్చ- వచ్చేది మన సమ్మర్ సీజన్ కాబట్టి బ్లూ స్టార్ మన ఏసీకి రిఫ్రిజిరేటర్కి సంబంధించిన ఆ, కంపెనీ. సో కొత్త వన్ ఫిఫ్టీ మోడల్స్ ప్రవేశపెట్టబోతుంది కాబట్టి దీని మూలంగా డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది అండ్ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అట్లనే విప్రో కూడా ఒక వార్త వచ్చింది విప్రో మీద. విప్రో సుమారు capex one thousand seven forty four crores పెట్టబోతున్నది వార్త వచ్చింది. సో దీని మూలంగా కూడా భవిష్యత్తులో రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఆంధ్రజ్యోతిలో స్పైస్జెట్ లాభం, చాలా రోజుల తర్వాత స్పైస్ జెట్కు లాభం వచ్చినట్టు వస్తుంది. స్పైస్ జెట్కు ట్వంటీ సిక్స్ క్రోర్స్. మరి ఇది స్టాక్ ఫండమెంటల్గా అయితే ఈ వీక్ ఈ స్టాకు. సో టెక్నికల్ మనం చూద్దాము. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం బ్లూ స్టార్ ఇంకో వార్త వచ్చింది. Blue Star may see thirty percent growth in sales in సమ్మర్లో అనే ఒక వార్త వచ్చింది. సో జనరల్ అయితే సమ్మర్లో ఆల్ మన కోల్డ్కి సంబంధించిన ఏసీకి సంబంధించిన రిపేర్స్ పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి సో బ్లూ స్టార్, మన వోల్టాస్, రకరకాల షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద అదానిపై ఇచ్చారు. ట్రెండింగ్లో ట్రెండింగ్లో ఉందంటే దాని యొక్క బయింగ్ ఇంట్రెస్ట్ బాగున్నట్టు. సో అదానిపై కూడా ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం కెంప్లిన్ ఫిన్ ఫర్ సైన్స్ అని ఒక ఒక సం- సంస్థ ఉంది, కంపెనీ ఉంది. అది ఒక ఇంకో కంపెనీ అక్విజిషన్ వార్త వచ్చింది. సో దీని మూలంగా కంపెనీకి ఫ్యూచర్లో రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి షేరు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది, అది గుర్తించండి. స్టార్ సిమెంట్ కూడా మన మంచి కంపెనీ, మనం చాలాసార్లు కూడా చెప్పాము. సో దాని మీద ఒక వార్త వచ్చింది, three thousand two hundred capex అస్సాంలో పెట్టబోతున్నట్టు. సో ఇది మ- మ- మంచి కంపెనీ, పె- పెరగడానికి చాలా స్కోప్ ఉంది. బట్ టెక్నికల్ చూడాలి, టెక్నికల్ అంతవరకు ఎంతవరకు పెరిగిందో అది చూడాలి. అప్పుడే అందులో పెట్టుబడి పెట్టడానికి డిసైడ్ చేసుకోవాలి. ఇది- ఇందులో వేదాంత గ్రూప్ వేదాంత గ్రూప్ అయితే మీకు తెలుసు, డిమెర్జ్ కాబోతుంది. మంచి కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ. ప్రతి తగ్గింపు తీసుకుని యావరేజ్ చేసుకొని మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ పోవాలి. సో మనమే మన ప్రాఫిట్ బుకింగ్ కూడా ఒక ఫిగర్ను మనమే డిసైడ్ చేసుకోవాలి. ఎవరైతే చెప్పారు, ఎప్పుడు ఎ- ఎంతవరకు ఏ షేర్ పెడుతుందో తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే మనం మన కొన్న తర్వాత fifty fifty percent profit book చేసుకుపోవాలి, అది గుర్తించండి. సో వేదాంత గ్రూప్లో క్యాపెక్స్ పెట్టబోతున్నట్టు వార్త వచ్చింది, ఫిఫ్టీ థౌసండ్ అస్సాంలో, అది గుర్తించండి. ఎకనామిక్స్ టైమ్ ప్రకారము బుల్లిష్ షేర్ కింద ఫోర్టిస్ హెల్త్ కింద. ఫోర్టిస్ హెల్త్ షేర్ ఈ మధ్యన ఎఫ్టిఎస్టీ ఇండెక్స్లో కలిసింది. చాలామంది రికమెండ్ చేస్తున్నారు. ఫండమెంటల్ కంపెనీ ఫ్యూచర్లో ఈ షేర్ పెట్టడానికి చాలా అనువుగా ఉన్నట్టు కనిపిస్తుంది, అది గుర్తించండి. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ మన టాటా పవర్. టాటా పవర్ అయితే ప్రస్తుతం మన వార్తలు వస్తుంటుంది. సో ఇప్పుడు బాగా తగ్గింపులో ఉంది. ఈ టాటా పవర్ ఫండమెంటల్ కంపెనీ, ప్రతి తగ్గింపు తీసుకోవచ్చు. ఇది ఒక వార్త వచ్చింది. ఇది ఒక ఎంఓ పెట్టుకున్నట్టు ఎంఓ పెట్టుకున్నట్టు థర్టీ థౌసండ్ క్రోర్స్ అస్సాంలో, అది గుర్తించండి. స్టాకేజ్ ప్రకారము ట్రెండింగ్ షేర్ కింద ఆధార్ ఫై ఆధార్ ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్. హౌసింగ్ ఫైనాన్స్లో కూడా L I C housing finance, Canfin, Canara banks, Can Fin homes, L I C, మన పిఎన్బి ఉంది. అట్లనే ఆధార్ ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ కూడా ఈ మధ్య కొత్త లిస్ట్ అయింది. దీన్ని కూడా మన ఫండమెంటల్ కంపెనీ, ఇది కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో వచ్చింది, అది గమనించండి. సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం జొమాటో షేర్స్ మీద ఒక వార్త వచ్చింది. బెన్స్టైన్ వాళ్ళు ఇచ్చారు అప్లా. బట్ ఇది ఫండమెంటల్ కంపెనీగా రూపొందుతుంది. ఫ్యూచర్లో లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది జొమాటో అండ్ స్విగ్గీ. ఇది థర్టీ నైన్ పర్సెంట్ ఈ రేట్ నుంచి పెరుగు పెరుగుతుందని ఆలోచన. బట్ ఏ షేర్ అయినా కానీ మనం లాంగ్ రన్ ఉన్నప్పుడు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని షేర్లు షార్ట్ టర్మ్లో ఇస్తుంది, అది వేరే విషయం. కానీ ప్రతి ఫండమెంటల్స్ లాంగ్ రన్ ఉంటే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. సో ఇవి వార్తలు. సో వీటి యొక్క మనం టెక్నికల్గా చూద్దాము. టెక్నికల్ చూసినప్పుడు ఇక్కడ నేను ప్రతిసారి చెప్తున్నాను, ఇక్కడ ఇండికేటర్స్ అండ్ లెవెల్స్. ఆ లెవెల్స్ పెరిగినప్పుడు కొంటే కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ లెవెల్స్ కింద ఉంటే చాలా చాలాసార్లు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ లెవెల్స్ పెరిగి పెరిగితే దాని ఉద్దేశం ఏంటంటే బయింగ్ ఇంట్రెస్ట్ కింద నుంచి ఉంది అన్నట్టు ఉద్దేశము. సో మనకి కొద్దిగా ఆ ప్రీమియం కొద్దిగా పెరిగినా కానీ, మనకు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ పెరిగినా కానీ ముందు ముందు పెరుగుతుంది. కాబట్టి పెరిగే స్టాక్, పెరిగే షేర్స్నే, గ్రోత్ షేర్స్నే అండ్ ఫండమెంటల్ షేర్స్ను, పాజిటివ్ ట్రెండ్ ఉన్న షేర్స్ని కొనాలి. సో మనం ఒక్కొక్క షేర్ గురించి ఇక్కడ ఇద్దాము. ఇక్కడ ప్రతిరోజుగా ఇప్పుడు మన సిల్వర్, గోల్డ్ ఈ మధ్య చాలా పెరుగుతుంది. దాన్ని కూడా మనం టెక్నికల్ చూడొచ్చు. సో సిల్వర్ సిల్వర్ బి అనేది ఇప్పుడు ఒక share ninety two ninety one పైసా ప్రస్తుతం రేట్ ఉంది. సో తక్కువ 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 మొత్తంలో పెట్టుబడి పెట్టి ఇంట్లో కూడా ఈ షేర్ మన షేర్ మార్కెట్ కొని రోజు రోజు మార్కెట్ కొని కానీ ఎప్పుడైనా వీలున్నప్పుడు అమ్ముకోవచ్చు, వీలున్నప్పుడు కొనవచ్చు. సో అది గుర్తించండి. బట్ ఈ షేర్ అనేది కంపెనీకి సంబంధించింది కాదు కాబట్టి బంగారం అండ్ గోల్డ్, సిల్వర్కి సంబంధించింది. అది సిల్వర్ గోల్డ్ ఎలా పెరుగుతుందో ఈ సిల్వర్ అలా పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. సిల్వర్ ప్రస్తుతం నైంటీ టూ నైంటీ ఉంది. ఇది లోయెస్ట్ సిక్స్టీ వన్ పోయింది, హైయెస్ట్ హండ్రెడ్ రూపీస్ పోయింది. బట్ మన టెక్నికల్ చూస్తే కూడా ఇంప్రూవ్ అయింది, ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయింది. అంటే ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉంది. టెక్నికల్గా ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉండాలి అని ప్రతిరోజు చెప్పుకుంటాము. ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్ ఉంది. అన్నీ మూవింగ్ కాదు దాటి ఉంది. బట్ ఒక త్రీ డేస్ నుంచి తగ్గుతుంది కాబట్టి ఒక క్యాండిల్ కనీసం ఒక రోజు ఒక క్యాండిల్ అంటే నిన్నటి ఇది నిన్నటి హై క్రాస్ అయితే నైన్ త్రీ ట్వంటీ క్రాస్ అయిన తర్వాత తీసుకుంటే పెరిగే అవకాశం ఉంటుందో గుర్తించండి. అట్లనే గోల్డ్ బీజ్ గోల్డ్ బంగారం కూడా ప్రస్తుతం seventy two seventy five rupees ఉంది. Lowest fifty one thirty paisa, highest seventy three, almost highest దాటింది. బట్ టెక్నికల్గా బాగుంది, సెవెంటీ ఉంది. బట్ మూవింగ్ క్రాస్ అయింది. బట్ ఇక్కడ మీరు చూస్తే కూడా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ట్వంటీ ఫోర్ డిసెంబర్ నుంచి కూడా పెరుగు తగ్గు- పెరుగు తగ్గుతుంది, బట్ మూవింగ్ యావరేజ్ మెయింటైన్ చేస్తుంది. ఇక్కడ కూడా పెరుగుతూ తగ్గుతుంది, బట్ మూవింగ్ యావరేజ్ కిందకి దాని వరకు ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఆ వంద రూపాయలు అవుతుందని ఉంది, అది కూడా గుర్తించండి. Next blue star. Blue star ప్రస్తుతం one thousand eight seventy nine ఉంది. ఇది చాలా పెరిగింది, అది గుర్తించండి. One thousand twenty two two twenty two lowest, two thousand four seventy highest. Two thousand పోవడానికి అవకాశం ఎంతో కనిపిస్తున్నాయి. ఆర్ఎస్ఐ ప్రకారం కొద్దిగా పర్వాలేదు, ఫార్టీ ఫోర్ ఉంది, ఫార్టీ ఫైవ్ వస్తుంది, పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అవడానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే ఇది one thousand nine forty six cross అవుతుందో ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, అది గుర్తించండి. నెక్స్ట్ అదాని పవర్. అదాని పవర్ కూడా అదాని గ్రూప్ సంబంధించి ఫండమెంటల్ కంపెనీ, అది అది గుర్తించండి. ప్రస్తుతం ఫోర్ నైంటీ ఎయిట్ ఉంది, lowest four thirty two, highest eight ninety five. ఇది టెక్నికల్గా ఆర్ఎస్ఐ ప్రకారంగా బాగుందని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ బట్ ఇక్కడ ఆల్మోస్ట్ మీరు చూస్తే కంటిన్యూ తగ్గిన తర్వాత పెరగడం స్టార్ట్ అయింది. నిన్ననే అంటే మొన్న ట్వంటీ ఎయిట్ రూపీస్ పెరిగింది. బట్ ఇది ఫోర్ నైంటీ ఎయిట్ ఉంది, ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఉంది అనుకుందాం. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ క్రాస్ అవుతే ఇంకెక్కువ పెరిగే అవకాశం ఉంటుంది ఉంది. సో ఇలాంటి ఫండమెంటల్ కంపెనీలు మనం ఈ లెవెల్లో కాకు కాకుండా ఫండమెంటల్ కంపెనీ కాబట్టి వంద షేర్ కొనేవారు ట్వంటీ ఫైవ్ షేర్ చెప్పిన అట్లా పెరిగినా కొద్ది కొనాలి, లేదా తగ్గినప్పుడు కూడా యావరేజ్ చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి అది గుర్తించండి. కే కెంపిన్ కెంప్లిన్ ఫైన్ సైన్సెస్ ప్రస్తుతం వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది, లోయెస్ట్ సెవెంటీ ఎయిట్, ఆల్మోస్ట్ కింద నుంచి డబల్ అయి ఉంది ఇది. And highest one sixty five, highest దూరంగా ఉంది, కొద్దిగా దూరంలో ఉంది, గుర్తించండి. బట్ టెక్నికల్గా బాగుంది ఇది. సిక్స్టీ టూ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఇక్కడ మీకు మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయ్యి రా- ప్రతిరోజు కూడా పెరుగుతుంది. బట్ నిన్న అంటే మొన్న ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ తగ్గింది, అది గుర్తించండి. ఫోర్టిస్ హెల్త్ కేర్ ప్రస్తుతం సిక్స్ not eight rupees ఉంది, lowest three seventy five, almost కింద నుంచి డబల్ అని చెప్పుకోవచ్చు. Highest seven seven forty five. టెక్నికల్గా కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫోర్ ఉంది, ఫార్టీ ఫైవ్ కావాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి కిందికి పోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి పైకి పోయినప్పుడే తీసుకోవడం బాగుంటుంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలేదు. ఎప్పుడైతే సిక్స్ థర్టీ సెవెన్ క్రాస్ అవుతుందో అప్పుడు మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి పీ- ఇందాక చెప్పినట్టు పీస్ మిల్ కూడా తీసుకుంటే బాగుంటుందని ఆలోచన. విప్రో. విప్రో ప్రస్తుతం టూ నైంటీ వన్ ఉంది, lowest two nought eight, highest three twenty five. టెక్నికల్గా వీక్ అయింది. ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే కంటిన్యూగా తగ్గి ఒక మూడు తగ్గిన తర్వాత మళ్ళీ పెరిగిన తర్వాత మళ్ళీ తగ్గుతుంది. త్రీ డేస్ నుంచి కంటిన్యూ తగ్గుతుంది. నిన్న కూడా అంటే మొన్న కూడా ఆల్మోస్ట్ ఫోర్ రూపీస్ తగ్గింది. బట్ టెక్నికల్గా వీక్ ఉంది. ఇక్కడ థర్టీ సిక్స్ ఉంది R S I, forty five minimum forty five దాటాలి. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కావాలి. ఎ- ఎప్పుడైతే three nought seven three nought seven cross అవుతుందో ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. స్పైస్ జెట్ ప్రస్తుతం ఫార్టీ ఎయిట్ అంటే ఫార్టీ సెవెన్ నైన్ సెవెన్ ఉంది, forty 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 seven point nine seven ఉంది, lowest almost forty rupees, highest eighty rupees. But ఇది టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది చెప్పుకోవచ్చు, ఫిఫ్టీ ఉంది. బట్ ఫండమెంటల్గా ఇది వీక్ అని చెప్పుకోవచ్చు.
టెక్నిక్ అయితే పర్వాలేదు. ఇప్పుడు మరి ఒక రిజల్ట్ కూడా వచ్చింది, బాగానే ఉంది రిజల్ట్. ఇది పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఇక్కడ బట్ మూవింగ్ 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 ఇక్కడ ఫిఫ్టీ ఉంది కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ క్రాస్ అయిన తర్వాత వీళ్ళు ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. వేదాంత ఫండమెంటల్ కంపెనీ ప్రస్ ప్రస్తుతము ఫోర్ ఫోర్ not ప్రస్తుతం ఫోర్ not nine ఉంది. Lowest two forty nine, highest five twenty six. ఈ టెక్నికల్గా కొద్దిగా వీక్ ఉంది, ఎందుకంటే గత రెండు రోజులు తగ్గుతుంది. టెక్నికల్ ఆర్ఎస్ఐ ఫార్టీ ఉంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఫోర్ ఫార్టీ సిక్స్ క్రాస్ అయితే వీళ్ళు ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ రావచ్చు. Tata power Tata power three fifty two ఉంది. Lowest three twenty six, highest almost four ninety five. But టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ ఉంది. బట్ కంటిన్యూగా త్రీ డేస్ పెరిగిన తర్వాత త్రీ డేస్ తగ్గింది. మొన్న కూడా త్రీ డేస్ తగ్గింది. బట్ ఇది three ninety four three ninety five cross అయిన తర్వాత ఎక్కువ బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ. ప్రస్తుతం త్రీ సెవెంటీ నైన్ ఉంది. Lowest two ninety two, highest five sixteen. Technical కొద్దిగా బలపడాలి ఇంకా. ఇది ఫార్టీ త్రీ ఉంది, ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ ఉంది. ఇక్కడ మీకు ఆల్మో ఆల్మోస్ట్ ఇక్కడ తగ్గిన తర్వాత కన్సాలిడేషన్ అవుతుంది. ఆల్మోస్ట్ ట్వంటీ సెవెంత్ జనవరి నుంచి, ఆల్మోస్ట్ లాస్ట్ మంత్ నుంచి కూడా కన్సాలిడేషన్ ఫేజ్ కనిపిస్తుంది. ఇది ఎప్పుడైతే ఫోర్ not eight cross అవుతుందో అప్పుడు మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, అది గుర్తించండి. జొమాటో జొమాటో కూడా మన సిప్ మీటర్ తీసుకోవచ్చన్న ఆలోచన. ప్రతి నెల కూడా కొద్ది కొద్దిగా తీసుకొని వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. టూ ట్వంటీ ఫైవ్ ప్రస్తుతము rate, one forty five lowest, three nought five highest. ఈ టెక్నికల్గా బలపడేది. ఫార్టీ సెవెన్ ఆర్ఎస్ఐ అండ్ కంటిన్యూగా పెరుగుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ అవరేజెస్ ఇక్కడ two forty four two forty five cross అయిన తర్వాత ఇంకెక్కువ పెరిగే అవకాశాలు ఇందులో కనిపిస్తున్నాయి. కాబట్టి ఇవి టెక్నికల్గా. కాబట్టి ప్రతి వార్త, ప్రతి షేర్ను కూడా మనం టెక్నికల్గా చూడాలి. టెక్నికల్గా చూ చూసుకొని ముందు పోవడానికి ప్రయత్నించాలి. So thanks for watching TODAY MIRROR. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.